janasena party విస్తృత స్థాయి సమావేశాల్లో నిన్న జరిగిన ఎగ్జిక్యూటివ్ బాడీ సమావేశంలో janasenani Pawan Kalyan గారు ఒక కీలకమైన ప్రకటన చేశారని చెప్పొచ్చు. ముఖ్యంగా దసరా తర్వాత janasena party నాయకులకు, కార్యకర్తలకు రాజ్యాంగం మీద, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మీద పూర్తి స్థాయి పాఠాలు లేకపోతే శిక్షణా తరగతులు నిర్వహించాలని అయితే ఆయన చెప్పారు. నిర్వహించబోతున్నాం, దీనికి సంబంధించి దసరా తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాం, ప్రత్యేకంగా తేదీలను ప్రకటిస్తాం అని అయితే ఆయన చెప్పారు. ఇది ఒక అత్యుత్తమ అత్యుత్తమ ఆలోచన అయితే నా అభిప్రాయం. ఎందుకంటే ఒక నాయకుడు ఫస్ట్ మొదట రాజ్యాంగం మీదే తన కార్యకర్తలకు, నాయకులకు చెప్పాల్సిన అవసరం ఉంది. పూర్తి స్థాయిలో మన రాజ్యాంగం చాలా పెద్దది కాబట్టి దానికి సంబంధించి ఒక శిక్షణా తరగతులు నిర్వహించడం అనేది చాలా అత్యుత్తమైన అంశం. ఎందుకంటే 12 చాప్టర్లు అంటే చాలా పెద్ద ఆర్టికల్స్ కానీ లేకపోతే చాప్టర్లు కానీ చాలా పెద్ద పెద్దవి. సో దాని గురించి వివరించి, అలాగే బాధ్యతలు విధులు గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా గురించి మనం తెలుసుకుంటే చాలా వరకు మనకున్న అధికారాలు కానీ, మనకున్న బాధ్యతలు కానీ, మనం ముందుకు వెళ్ళాల్సిన తీరు కానీ, డెమోక్రసీలో ఎలా వ్యవహరించాలి అన్న తీరు కానీ తెలుస్తుంది. నాయకులకు ఖచ్చితంగా ఇది అందించాలి. అందులోనూ రాబోయే తరానికి కాన్స్టిట్యూషన్ మీద పూర్తి స్థాయి అవగాహన పెంపొందించడం, అలాగే పార్టీకి సంబంధించిన వ్యవహారాలను ప్రజలకు మరింత మమేకం చేయడం కూడా కీలకమైన అంశం. దీనిలో ఫస్ట్గా ప్రశ్నించడం కోసం పుట్టిన పార్టీగా జనసేన పార్టీకి పేరుంది. సో వచ్చే కొత్త తరం యువతకు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మీద మనం కనుక వాళ్ళకు ఒక శిక్షణా తరగతులు, పూర్తి స్థాయి అవగాహన కనుక కల్పిస్తే మనం వాళ్ళకి ఇంకా ప్రత్యేకంగా ఏ విషయం చెప్పక్కర్లేదు. ప్రతి అంశం వాళ్ళకి అర్థమవుతుంది. ఏది బాధ్యత, ఏది అధికారంలో చేయాల్సిన విషయం, అన్ని విషయాలు కూడా రాజ్యాంగంలో పొందుపరిచి ఉంటాయి. సో కాబట్టి వీటి మీద శిక్షణా తరగతులు నిర్వహిస్తాం అని చెప్పడం అనేది janasena party ఎంత బాధ్యత గల పార్టీ అనేది మరోసారి అర్థమవుతుంది. అంటే జనసేన పార్టీకి పూర్తి స్థాయిలో దేశం మీద కానీ, ఒక రాజ్యాంగం యొక్క తీరుతెన్నుల మీద కానీ, రాజ్యాంగం అమలు తీరు మీద కానీ ఎంత బాధ్యత ఉంది, ఎంత గౌరవం ఉంది అనేది అయితే అర్థమవుతుంది. సో ఇది ఖచ్చితంగా ఏ పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ అని కాదు, ప్రతి ఒక్కరు కూడా స్వాగతించాల్సిన అంశం. సో రాజకీయాల్లో ఉండాలి, రాజకీయాల్లో చాలా కాలం పాటు కొనసాగాలి అనుకున్న వాళ్ళు కేవలం ప్రజలకు సేవ చేస్తామనే సొల్లు మాటలు కాకుండా ఫస్ట్ రాజ్యాంగాన్ని గౌరవించడం, అలాగే రాజ్యాంగంలో విధులు బాధ్యతలను చక్కగా నిర్వర్తించడం, చట్టాలు ఎలా అమలవుతున్నాయి, అలాగే ఎవరికి ఎలాంటి అధికారాలు ఉన్నాయి, వాటిని ఎలా వినియోగించుకోవాలి అన్న అంశాలను తెలుసుకోవడం అనేది చాలా లోతైన విషయం. దీని మీద పార్టీ తరఫున శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. గతంలో వామపక్షాలు పూర్తిగా కొన్ని కొన్ని అంశాల్లో చట్టాల మీద అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశాయి. ఇప్పుడు janasena party కూడా ఒక మంచి పందానైతే ఎంచుకుంది అని అయితే నా జర్నలిస్ట్గా నా సొంత అభిప్రాయం. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి మన ఛానల్ను ఫాలో అవ్వండి, నా వీడియోను లైక్ చేసి ప్రోత్సహించండి. Thank you.